Hi friends, good morning. ఈరోజు seventh of February two thousand twenty four. Time is around eight thirty five. We are at Mangamaripeta beach. ఈరోజు మన బీచ్లో చాలా క్రౌడ్ ఉంది కొద్దిగా, ప్లస్ వెరీ మిస్టీగా ఉంది, పొగ మంచు ఫుల్గా ఉంది. Lot of fights are happening lot of fights are happening అంటే మీరు చెప్పాలి ఎందువల్ల ఫైట్ అయిపోతున్నాయి అంటే చేపలు తక్కువ, అందువల్ల ఫైటింగ్ ఎక్కువ, అది మ్యాటర్. సో ఇది మంగమారిపేటలో బీచ్లో దృశ్యాలు. మిస్టీ ఉంది వెదర్ అసలు. అక్కడ బోట్స్ ఉంటాయి కదా, బోట్స్ అవి కూడా కనబడట్లేదు సరిగ్గా, చాలా మిస్టీ ఉన్నాయి. దగ్గరికి వెళ్ళి చూద్దాం ఏమైనా చేపలు ఉన్నాయా లేదా. కిందకి దిగాలి రాళ్ళ మీద నుంచి. కుక్కలు మనల్ని చూసి గ్రీటింగ్ చేస్తూ ఉన్నాయి. దగ్గరికి వెళ్దాం. దీన్ని పండుగోపు అంటారు, బెలూన్ ఫిష్ అని కూడా అంటారు. అంటే వేరే కానాగత్తలు అయితే పడ్డాయి బాగానే. ఇవి కానాగత్తలు అంటారు. వస్తున్నారు తీసుకొని చేపలు.
రాలేదు. మనం ఏం బాధపడము. అది
సముద్రం చూసారా? అంటే సముద్రం కాదు, అదే వాతావరణం చాలా మిస్టీగా ఉంది. పొగ మంచు కప్పుకొని ఫుల్గా ఉంది. విజిబిలిటీ చాలా తక్కువ ఉంది. కొంచెం వేవ్స్ ఉన్నాయి. నిన్నటికంటే ఈరోజు కొద్దిగా ఎక్కువ వేవ్స్ ఉన్నాయి. మీరే చెప్పాలి వేవ్స్, I mean view ఎలా ఉందో. ఇక్కడ చేపలు కొంటున్నారు, అమ్ముతున్నారు. ఈ చేపలు అయితే పట్టుకొచ్చారు దీంట్లో, అవన్నీ తీసుకెళ్ళి ట్రక్కుల్లో వేసుకుంటున్నారు అనమాట. అక్కడ చూసారా, ఆ ట్రక్కుల్లో వేసి తీసుకెళ్ళిపోతారు. ఫిషింగ్ హార్బర్ అట్లా తీసుకెళ్ళి అక్కడ అమ్మేస్తారు బల్క్గా. ఇక్కడంటే కొంచెం తక్కువే కదా ఉంటారు, అక్కడంటే బల్క్గా ఉంటారు. అందుకని లాహిరి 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 అనుకుంటూ తెడ్డేసుకుంటూ వెళ్తున్నారు అనమాట నదిలో వెళ్ళినట్టు సముద్రంలో. వెనకాల ఫుల్ మిస్ట్, వ్యూ సూపర్ ఉంది కదా. కాశ్మీర్లో వెళ్ళి షూట్ చేసినట్టు అనిపిస్తుంది ఇక్కడ వెదర్కి. చూ చూడండి ఎలా ఉంది మిస్ట్ ఫుల్. ఆ కొండ కొండ అసలు కనిపిస్తుందా మీకు? కొండ కూడా కనబడట్లేదు మనకి. చేపలు తీసుకెళ్తున్నారు చూడండి. సో అదే ఫ్రెండ్స్ ఈరోజు మంగమారిపేటలో ఈరోజు updates. Thank you for watching our videos, my videos. Thank you for watching my channel. See you tomorrow with another video. Thank you. Bye.